మొన్న కూడా మీకు అందరికీ చాలా ఎడ్యుకేట్ చేశాను నేను అల్టిమేట్గా రాయలసీమ బాగుపడాలంటే నల్లమలై ఫారెస్ట్లో ఒక టనల్ తీసుకొని ఎక్కడైతే బనక చర్ల రెగ్యులేటర్ హెడ్ రెగ్యులేటర్ దగ్గర తీసుకుపోతే రాయలసీమ గేట్వే అవుతుంది డేస్ పెద్దగా టన్నల్స్ కూడా పెద్ద సమస్య కాదు రోడ్ టనల్స్ కొడుతున్నారు రైల్వే కొడుతున్నారు అన్నీ వస్తున్నాయి ఇది ఓవరాల్గా ఇది నా నా బాధ ఆవేదనసారి చాలా తపనిస్తుంది చాలా కోపం వస్తుంది ఇరిటేషన్ వస్తుంది అయినా కూడా ఇది సరే వీళ్ళ ప్రకటనలు అది వినాల్సిన పిల్లలు చాలా సార్లు విన్నారు ఇంటి సరిపోతుంది ప్రాజెక్టు పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాను ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతా ఉంది ప్రాజెక్ట్ బాగా కూడా పనిచేస్తా ఉంది బాగా బాగా వర్క్లు కూడా జరుగుతూ ఉన్నాయి ప్రాజెక్టు మీరు అక్కడ మాట్లాడినప్పుడు చూశారు రెండు వేల ఇరవై ఒకటిలో మాట్లాడుతున్నాడు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీలో ప్రాజెక్టు స్పీడ్గా జరుగుతుంటాడు అప్పుడు మునిగిపోయింది వీళ్ళని ఏం చేయాలంటే వీళ్ళు ముఖ్యమంత్రులుగా పెట్టుకోవడం అనేది మన దౌర్భాగ్యమే కదా ఇది అతను మాట్లాడే మాటలు నెక్స్ట్ ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నారు ఆ అవరోధాలు అన్ని కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవద్ధిలో కొంచెం దాడిలో గడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జులై ఆగస్టులో ఆ వరద రెండు వేల ఇరవై ఐదు జులై ఆగస్ట్ లో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్ అంతే అర్థం కాదు